పది మంది
జిఎంసి.
కనీసం తీయాలన్నా మాకు చెప్పాలి కదా, ఎందుకంటే every association has its own building. ఎక్కడో అలాట్ చేసి దాన్ని ఫాలో చేసి
పాపరెడ్డిపాలెం చేబ్రోలు మండలం పాపిరెడ్డిపాలెం.
ఇచ్చేది వాళ్ళు చూసుకోవాలి. ఇచ్చామని చెబుతున్నాడు. ఆయన ఇచ్చేటువంటి ఇరవై వేలకి మళ్ళీ మూడు గడువులు, ఒక సంవత్సరం ఎగవేత. వీటితో పాటు ఈరోజు పంట వేసుకొని ఆ పంట బాగా పెరుగుదలకు కావాల్సినటువంటి ఎరువుల కొరత గుంటూరులో ఉందని చెప్పి ఈరోజు కలెక్టర్ గారికి మా వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం పిలుపు మేరకు, మా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి రైతుల అభ్యర్థన మేరకు మేము ఈరోజు ఇక్కడికి వచ్చాం. రాంబాబు గారి నాయకత్వంలో మేము ఈరోజు కలెక్టర్ గారికి ఒక అభ్యర్థన ఇచ్చాం. అమ్మా, ఈ టైంలో కావాల్సినటువంటి డిమాండ్ ఏంటి, సప్లై ఏంటి అనేది నేను రెండు రోజుల్లో ప్రత్యుత్తరాలతో చెప్తున్నాం. మాకైతే మటుకు గ్రామాల నుంచి అందుతున్న సమీకరణ ప్రకారం చాలా యూరియా కొరత ఉందనేటువంటి భావన అయితే మాకు రైతుల దగ్గర నుంచి వ్యక్తమవుతూ ఉంది. దాన్ని ఇన్ టైంలో సప్లై చేసి రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మళ్ళీ ఆ యొక్క యూరియాని కూడా ఏ రకమైనటువంటి సబ్సిడీ మీద రేట్ల మీద ఇస్తారు, ఎలా ఇస్తారు, మండలానికి ఇస్తారా? మేము ఆర్బీకే ద్వారా ఒక రైతులకు భరోసా కేంద్రం ద్వారా అడగక ముందే స్టాకులు పెట్టినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈరోజు అడిగినా కూడా గుంటూరు గోడౌన్స్కి చేరుకోని ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. సో రెండింటికి చాలా వ్యత్యాసం ఉంది.
ఎందుకంటే ప్రజలకు ఐదు సంవత్సరాలు ఓటేసేటువంటి హక్కు మాత్రమే ఉంది. ఆరు నెలలకు మళ్ళీ వీళ్ళని దించి ఓటేయాల్సి వస్తే అసలు వాళ్ళకి ఒక్క సీటు కూడా ఇచ్చే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం. కానీ ఐదు సంవత్సరాలు ఓపిక పెట్టేటువంటి ప్రజలు ఉన్నారా, లేకపోతే ఇవన్నీ సమస్యల మీద తిరుగుబాటు చేసే ప్రజలు ఉన్నారనేటువంటి ఆంధ్రప్రదేశ్లో ఈ రైతులు కనుక యూరియా ఇవ్వకుండా, మద్దతు ధర ఇవ్వకుండా, పొగాకు రైతుల గురించి జగన్మోహన్ గారు వస్తుంటే ఆపుతారు, మిర్చి రైతుల గురించి వస్తుంటే రైతులను ఆపుతారు, అరెస్ట్ చేస్తారు. మేము గుంటూరు మార్కెట్ యార్డ్కి వెళ్తే మమ్మల్ని మా మీద కేసు పెట్టారు. అది ఏంటి నేరం? అది అసలు పోలీసులకైనా కేసు రిజిస్టర్ చేసే ముందు అసలు ఏమన్నా ఏమన్నా చట్టం తెలిసినటువంటి వాళ్ళు రిజిస్టర్ చేశారా? రైతు బాధల్లో ఉంటే మరి ఈరోజు కలెక్టర్ గారికి ఇంతమంది వచ్చారు, ఇంతమంది గుమ్మిగూడారని వీళ్ళ మీద అరెస్ట్ చేస్తారా? అదొక గ్రీవియన్స్. మేము ఒక గ్రీవియన్స్లోకి వెళ్ళాము. మిర్చి రైతులు కష్టాలను తెలుసుకుందామని చెప్పి మేము వెళ్ళాము మార్కెట్ యార్డ్కి, మా మీద కేసు రిజిస్టర్ చేశారు. నేను గుంటూరు ఎస్పీని అడుగుతున్నాను, ఈరోజు ఇంత ప్రజలంతా కష్టాల్లో ఉండి ఈరోజు కలెక్టర్ దగ్గరికి వచ్చారు, గుంపు కూడారు, వాళ్ళ అభ్యర్థన మేరకు అంతమంది అధికారులను పిలిపించారు, మా అభ్యర్థన మేరకు పిలవరా ఏంటి? సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు మేము సెకండరీ సిటిజన్వా? మేము ద్వితీయ శ్రేణి పౌరులమా? ఎవరన్నా బంగ్లాదేశ్ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు వచ్చి భారతదేశంలో ఉంటే వాళ్ళు ద్వితీయ శ్రేణి పౌరులు. మేము పుట్టింది పెరిగింది, మా పార్టీ పుట్టింది పెరిగింది బడుగు బలహీన వర్గాల కోసం, రైతుల కోసం. ఆ గ్రీవియన్స్ మేము ఇంకా నయం ఈరోజు మా పోలీ ఆఫీస్కి వచ్చి అరెస్ట్ అయిపోయారు మమ్మల్ని. మేము సింపుల్గా వెళ్ళి మా పార్టీ కోరుకున్నటువంటి యూరియా కొరత గురించి ఒక మెమరాండం ఇస్తామంటే అప్పుడు పంపించారు. దానికి ఏనో ఒక ఆంక్షలు. అందుకని ఇటువంటి అసలు వాళ్ళు రైతుల దగ్గరికి పోయి ఏం కావాలో వాళ్ళు తెలుసుకోకుండా ఈరోజు గ్రీవెన్స్లో ఉంది అంతా ఇండివిజువల్ గ్రీవెన్సెస్ కదా. ఎవరైనా రైతుల గురించి, యూరియా గురించి రైతు సంఘాలు కానీ ఏదైనా కానీ ఒక గ్రీవెన్స్ ఇచ్చారా? ఎందుకంటే వాళ్ళంతా వ్యక్తిగతం అయిపోయింది. సమాజం కోసం పోరాడే వాళ్ళు ఎవరు లేరు. నా పొలం వాళ్ళు లాక్కున్నాడు, వాడి పొలం వీళ్ళు లాక్కున్నాడు, నాకు పెన్షన్ రావట్లేదు, నాకు వికలాంగులు పెన్షన్ రావట్లేదు అని వచ్చినటువంటి వాళ్ళు ఈ గ్రీవెన్స్ అంతా. మా ఊరికి రోడ్డు లేదు, మాకు విత్తనాలు కల్తీ విత్తనాలు ఇచ్చారు అనేటువంటి గ్రీవియన్స్ అనేటువంటిది ఈరోజు సమాజంలో ఉందా? లేదు. అటువంటిది మా పార్టీ ఇనిషియేషన్ తీసుకుంది, దీన్ని స్వాగతించాలి, మా వెనకమాల రైతులందరూ నడవాలి. అందుకని we are demanding the collector ఇమీడియట్గా ఈ place before us. What is the demand, what is the stock and what is the meanwhile వచ్చేటువంటి సప్లై ఎంత, ఏ రకమైన రేటుకి ఇస్తున్నారు, ఆర్బీలకి ఎప్పుడు పంపిస్తారు, మండల వైజ్ యూనిట్ తీసుకున్నారా, జిల్లా వైజ్ యూనిట్ తీసుకున్నారా అనేటువంటి ఒక ప్రత్యుత్తరాన్ని మా అధ్యక్షుల వారికి లెటర్ రాయమన్నాం. రెండు రోజులు రాస్తామని చెప్పి నాగలక్ష్మి గారు, కలెక్టర్ గారు మాకు హామీ ఇచ్చారు. డెఫినెట్గా రాబోయే రోజులు ఈ యొక్క party is not meant for the coming elections. మాకు కనపట్ల ఇరవై తొమ్మిది ఎలక్షన్లు మాకు క్రైటీరియా కాదు. మాకు ఈరోజు ఇరవై తొమ్మిది దాకా ఈ రాష్ట్ర ప్రజలను కాపాడుకోవడం అనేది మా ముఖ్య లక్ష్యం. ఈ ప్రజలను కాపాడుకుంటే ఇష్టమైతే వాళ్ళు అనుకుంటే మనం అధికారంలోకి వస్తాం, మళ్ళీ వద్దనుకుంటే మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చుంటాం. కానీ ఈ పోరాటం మటుకు ఆగదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని Y S R party is meant for only grievance, only fighting for the poor people, fighting for the agrarians అని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఇచ్చిన వినతిపత్రం కూడా మీ అందరికి విలేకరులకు ఇస్తాం. మీరు కూడా పేపర్లు వేయండి. ఊరగా వాడిది కాలు ఈడిది కాలు వాడిది కాలు అని ఊరక అటు ఇటు తిప్పుతూ ఉన్నారు ట్రోల్స్ అన్నీ. ఇటువంటి మంచి పనులు కూడా మీరు పేపర్లో పబ్లిష్ చేయండి. వైఎస్ఆర్ పార్టీ పుట్టింది రైతుల కోసం అనేటువంటి భావన మీరు కూడా కలుగజేయాల్సిన బాధ్యత మీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఉందని తెలియజేసుకుంటూ అంబటి రాంబాబు నేతృత్వంలో రాబోయే రోజుల్లో మా కుటుంబాలన్నీ కూడా ఈ యొక్క ప్రజల కోసం అంకితం అవుతాం. వాళ్ళ కోసం కష్టపడి వాళ్ళ సమస్యల మీద పోరాటానికి పార్టీ ఎప్పుడు ముందుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన ఎరువుల కొరత ఉండటం, దానితో పాటు ముఖ్యంగా యూరియా సరఫరా తక్కువ, డిమాండ్ ఎక్కువ, పంపిణీ విధానంలో ప్రభుత్వం ఫెయిల్ అయిన విధానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దృష్టికి వచ్చిన తర్వాత దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ గ్రీవెన్స్ డేని పురస్కరించుకొని ఆయా జిల్లాలలో అక్కడ ఉన్నటువంటి అధికారులకు, ముఖ్యంగా కలెక్టర్కి ఈ ఎరువుల సమస్య గురించి, ప్రత్యేకంగా యూరియా కొరత గురించి ఈరోజు విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గుంటూరు జిల్లా నాయకులు, కార్యకర్తలు కూడా ఈరోజు వచ్చి కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రైతు పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. ఎప్పుడూ లేనంత దౌర్భాగ్యమైన పరిస్థితి వాళ్ళ రైతు ఎదుర్కొంటున్నాడు. ముఖ్యంగా మీరు చూశారు, ఏ పంటకి కూడా గిట్టుబాటు ధర లేదు. ఏ పంట అయినా తీసుకోండి, మిర్చి, పసుపు, పొగాకు, మామిడి, ఏ ప్రత్తి, ఏ పంటకు తీసుకున్నా గిట్టుబాటు ధర కల్పించటంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. విఫలమైపోవటంతో పాటు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాలలో రైతుల్ని పరామర్శించటం కోసం వెళుతున్నప్పుడు చాలా దుర్మార్గమైన పద్ధతుల్లో ప్రభుత్వం పనిచేస్తుంది. పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగిస్తుంది. మిర్చి రైతుల బాధలు తెలుసుకునేందుకు గుంటూరు పట్టణానికి మిర్చి యార్డుకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన సందర్భాన్ని అయితేనేమి, పొగాకు రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళిన సందర్భం అయితేనేమి, మొన్న బంగారుపాలెం మామిడి రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళిన సందర్భంలో అయితేనేమి, ఇష్టానుసారంగా ప్రభుత్వం వ్యవహరించడంతో పాటు వారికి సంబంధించినటువంటి మీడియా సెక్షను రకరకాలుగా వార్తలు రాస్తున్నారు. ఏం రాస్తున్నారో చూశారు కదా. మామిడి పంటను రోడ్డు మీద వేసి తొక్కిస్తారా, ఏమిటి అన్యాయం? తొక్కించరా మరి? టమాటాలు తొక్కించలేదా ఇంతకుముందు? పొగాకు మంటలులో పెట్టి కాలవలేదా? నిరసన. రైతు పంటని అమ్మటం కంటే రోడ్డు మీద వేసి తొక్కితే బెటరు అనుకునే దశకు ఈ ప్రభుత్వం తీసుకొచ్చినందుకు ప్రభుత్వం సిగ్గుపడాలి తప్ప తొక్కించారనేది ఒక ఇష్యూగా ఆ పత్రికలు రాస్తున్నా. ఇది సరైనటువంటి విధానం కాదని మనం చేస్తున్నాం. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తూ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఆ రైతు భరోసాని తీసేసి ఏమన్నాడు, అన్నదాత సుఖీభవ, పేరు బ్రహ్మాండంగా మార్చాడు.
రైతు సుఖీ భవ,
పేర్లు మాత్రం బ్రహ్మాండంగా మారుస్తాడు. అన్నదాత సుఖీభవ అన్నాడు. అన్నదాత సుఖీభవ మొదటి సంవత్సరం ఎగ్గొట్టాడు. ఇదేనా అన్నదాత సుఖీభవ?
అన్నదాత సుఖీ భవ.
ఇరవై వేల రూపాయలు ఇస్తానని నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇరవై వేలు ఇవ్వాలిగా, ఎందుకు ఎగ్గొట్టావు? పేరు బ్రహ్మాండంగా మార్చావు. ఇరవై వేలు ఎగ్గొట్టి మొన్న వేస్తానంటున్నాడు ఐదు వేలు, మళ్ళీ ఏడు వేలు ఏదో ఇన్స్టాల్మెంట్గా వేస్తానంటున్నాడు. ఒక సంవత్సరం ఎగ్గొట్టినందుకు చంద్రబాబు నువ్వు మోసగాడివి, చంద్రబాబు నువ్వు ఫోర్ ట్వంటీవి అని అంటే తప్పేంటి? అంతేకాదు, మీరు చూసే అమ్మ ఒడి పేరు మార్చాడు, తల్లికి వందనం పేర్లు మాత్రం బ్రహ్మాండంగా మార్చాడు. ఏమయ్యా తల్లికి వందనం, అమ్మ ఒడి పది సంవత్సరం ఇచ్చాంగా, తల్లికి వందనం మొదటి సంవత్సరం ఎందుకు ఎగ్గొచ్చా ఎగ్గొట్టేశా? పదిహేను వేల రూపాయలు ఇద్దరు పిల్లలకి, ముగ్గురు పిల్లలకి, నలుగురు పిల్లలకి, ఎంతమంది అంటే అంతమందికి ఇస్తా అన్నావుగా, ఎందుకు ఎగ్గొట్టావు? ఎగ్గొట్టావు అంటే మోసగాడివా కాదా అని అడుగుతా ఉన్నావు. పేర్లు మాత్రం బ్రహ్మాండంగా మార్చావు, పథకాలు మాత్రం మొదటి సంవత్సరం ఎగ్గొట్టేశావు. ఎగ్గొట్టేసి ప్రజలకు అన్యాయం చేసినటువంటి నువ్వు ఇవాళ రైతుల గురించి మనం మాట్లాడుతున్నాడు. అన్నదాత సుఖీభవ రిలీజ్ చేసేటప్పుడు నేను ఎంతకాలం ఏదో తప్పు కొద్దిగా పొరపాటు కూడా మాట్లాడాను, నేను ఎంతకాలం ఉన్నంత కాలం రైతులకు భరోసా నేను అన్నాడు. నువ్వు ఉంటేనే నాశనమయ్యా, నీ కాలు పెడితేనే పంటలకు గిట్టుబాటు ధర రాదు, నీ కాలు పెడితేనే పంటలు సరిగా పండవు, నీ కాలు పెడితేనే ఎరువులు సక్రమంగా అందవు. ఇవాళ పరిస్థితి ఏంటండి? ఇవాళ రాష్ట్రంలో రైతాంగం ఎరువులు వేసే సమయం వచ్చింది, వర్షాలు పడ్డాయి, పంటలకు విత్తుకున్నారు, ఎరువులు వేయాల్సిన పరిస్థితి ఉంది, యూరియా వాడకం చేయాలా, అందుతుందా యూరియా? లైన్లో నిలబడుతున్నారు. ఎండలో మండు టెండలో లైన్లో నిలబడి దొరక్క ఆవేదన చెందుతున్నటువంటి రైతాంగాన్ని చూసినప్పుడు సిగ్గులేదా నీకు అని అడుగుతా ఉన్నా. అదేమంటే సింగపూర్ వెళ్ళి అంట రైతులను గాలికి వదిలేశాడు, సింగపూర్ వెళ్ళి అమరావతి కడతా అంట, అక్కడ చీ బొమ్మన్నారు, తిరిగి టపాలు తిరిగి వచ్చేసాడు. రైతుల ఇతి బాధలు తెలుసుకోలేనటువంటి ముఖ్యమంత్రివి నువ్వు ఒక ముఖ్యమంత్రివా? నీకు పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉంటే మాత్రం ఏమి లాభం? నేను నేను రేపల్లె వెళ్ళా, వరికూటి అశోక్ బాబు వేమూరు నియోజకవర్గానికి చెందినటువంటి నాయకుడు నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఏంటో తెలుసా ఇష్యూ? ఏడు కిలోమీటర్లు భట్టిప్రోలు నుంచి కనగాల వరకు ఏడు కిలోమీటర్లు డ్రైన్లో గుర్రపు డెక్క వచ్చేసింది. అది మునిగిపోతుంది. వర్షం రాగానే, నీళ్లు రాగానే, కాలువ వదలంగానే పొంగిపోయి పక్కన ఉంటే ఐదు ఆరు వేల ఎకరాలు మునిగిపోతుంది. అది బాగు చేయవయ్యా అని చెప్పాడు. బాగు చేస్తానని మొదలెట్టారు. మళ్ళీ పైనుంచి ఆర్డర్ వచ్చింది, ఏయ్ వరికూటి అశోక్ బాబు చెప్తే మీరు మొదలెడతారు, తీసేయండి ఆపేయండి అన్నారు. ఆపేశారు. ఏమిటి అన్యాయం? దాని మీద ఆయన నిరాహార దీక్ష చేసే పరిస్థితిలో ఉన్నాడు. నువ్వు ఏడు కిలోమీటర్లు గుర్రపు డెక్క తీయలేని వాడివి సింగపూర్ వెళ్ళి అమరావతిని నిర్మిస్తావంటే నమ్మేది అంత మోసం, దగా తప్ప రెండోది లేదు. దాన్ని పురస్కరించుకునే రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు మేరకు ఈరోజు మేమందరం పెద్ద పెద్ద నాయకులు గ్రీవెన్స్కి వచ్చాం. సామాన్యుల్లాగా వచ్చి మెమోరాండాన్ని సమర్పించాం. ఏం యాక్షన్ తీసుకుంటారో చూస్తాం. యాక్షన్ తీసుకోకపోతే వెంటబడతామని మనం చేస్తున్నాం. మరొకటి కూడా చెప్తున్నా, సూపర్ సిక్స్ అని చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ సిక్స్ మొత్తం అమలు చేసేంతవరకు చంద్రబాబు నాయుడు వెంట పడుతూనే ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. నువ్వు ఎగ్గొట్టిన రెండు సంవత్సరాలు కూడా మళ్ళా కక్కిస్తాం ప్రజా ఉద్యమాల ద్వారా. రెండు సంవత్సరాలు ఎగ్గొట్టావు, అమ్మఒడి ఎగ్గొట్టావు, అదే తల్లికి వందనం ఎగ్గొట్టావు, రైతు భరోసా అదే అన్నదాత సుఖీభవ ఒక సంవత్సరం ఎగ్గొట్టావు. ఈ రెండు సంవత్సరాల బాకీని ప్రజలకి రైతులకి ఇష్టం బస్సు కూడా వీటన్నిటిని కక్కించేంతవరకు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు వెంట పడుతుంది ప్రజాస్వామ్య పద్ధతుల్లో అనే విషయాన్ని మర్చిపోవద్దని మనవి చేస్తున్నా.
బస్సు కూడా బస్సు కూడా బస్సు కూడా మహిళలకి పదిహేను వందలు.
ఇప్పటికైనా ఇప్పటికైనా రైతుల విషయం మీద మేము వాళ్ళు మాట్లాడటానికి వచ్చాం కాబట్టి, కలెక్టర్ గారికి ఇచ్చాం కాబట్టి తక్షణమే యాక్షన్ తీసుకోండి. రైతాంగానికి ఎరువుల సరఫరా చేసే విధంగా చేయండి. బయట కొనుక్కుంటున్నారండి, వంద రూపాయలు యాభై రూపాయలు ఎక్స్ట్రా పెట్టి యూరియా బస్తా కొనుక్కునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది దుర్మార్గం కాదా అంటున్నా. ఇలాంటి ప్రభుత్వం రైతులను ఉద్ధరిస్తుందంటే ఎవరు నమ్ముతాడు? చంద్రబాబు నాయుడు రైతుల పాలిట రాక్షస ప్రభుత్వంలాగా వ్యవహరిస్తున్నాడు తప్ప రైతులకు మేలు చేసేటటువంటి లక్షణం చంద్రబాబు నాయుడు గారికి లేదనేది మరొకసారి ఈ టర్మలో ఏదో అంటున్నాడు. సుపరిపాలన తొలి అడుగు అంటే ఇది సుపరిపాలన ఏంటి? యూరియానేమో దొరకకపోతే సుపరిపాలన, తల్లికి వందనం ఇవ్వకపోతే సుపరిపాలన, ఒక సంవత్సరం ఎగ్గొడితే గుర్రపు డెక్క తీయకపోతే కాలంలో సుపరిపాలన ఏంటిది నాకు అర్థం కాల.
తొమ్మిది కిలోమీటర్లు కొరపడెక్క దిగిపోతే పరిపాలన.
ఇవాళ అన్నదాత సుఖీభవ సంవత్సరం ఎగ్గొట్టే ఇరవై వేలు, ఇది సుపరిపాలన. ఎవడు చెప్తాడు? నువ్వు ఉన్న డప్పా కొట్టుకోవడం తప్ప ఇది సుపరిపాలన కాదు, ఇది మోసపు పాలన అని ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టి తక్షణమే మేము ఇచ్చినటువంటి మెమోరాండం మీద ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాం. యాక్షన్ తీసుకోకపోతే ఉద్యమ రూపంలో దీన్ని ముందుకు తీసుకువెళ్తామని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచు.
తొలి అడుగు కార్యక్రమంలో ప్రజలు
ఇంకా అల్టిమేటం ఏం జారీ చేయలేదు మేము, అల్టిమేటం జారీ చేస్తాం అవసరమైతే. ఇవాళ మెమోరాండం ఇచ్చాము, తర్వాత మళ్ళా ఇది రాష్ట్ర వ్యాపితమైనటువంటి పిలుపు, దానిలో భాగంగా ఇచ్చాము. మళ్ళా దాని మీద మళ్ళా కూర్చుని చర్చించుకొని ఏదో ఈ లోపలే చేసేస్తే మంచిది, చేయకపోతే ఏం చేయాలనేది కూడా మేము తప్పనిసరిగా చేస్తాం. ఏంటి
తొలి అడుగు కార్యక్రమంలో ప్రజలు తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి హారతులు పడుతుంటే మీరేమో ఏమీ లేదన్నట్టుగా చెప్తున్నారు. ఇది ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఎందుకు ఆర్తలు పడుతున్నాయి? ఫ్రీ బస్ ఇచ్చారని ఆర్తలు పడుతున్నారా?
నాకు రెండు ఫోటోలు చూపించవయ్యా, వాళ్ళ ఆర్ట్ పెట్టి రెండు ఫోటోలు చూపించు నాకు.
ఆగాగా ఆ ఫోటో చూపించు కాదు, ఎందుకు అట్ట కాదు అట్ట కాదు అట్ట కాదు. ఆయన ఏమంటాడంటే తొలి అడుగు సుపరిపాలన ఉందని ప్రజలందరూ హారతులు పడుతున్నారు అని తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు. పాపం ఆయన మాట కాదు. ఎందుకు హారతులు పడుతున్నారు అబ్బాయి? ఏ నిరుద్యోగ భృతి మూడు వేలు ఇచ్చినందుకు హారతులు పడుతున్నారా? లేడీస్ అంతా ఫ్రీ బస్ ఎక్కి తిరుగుతున్నందుకు హారతులు పడుతున్నారా? లేకపోతే గ్యాస్ బండలు మూడు మూడు ఇచ్చినందుకు హారతులు పడుతున్నారా?
ఆరు
లేకపోతే అదేలే మూడు మూడు లేకపోతే ఆగ ఆగండి, లేకపోతే అన్నదాత సుఖీభవ ఇరవై వేలు మొదటి సంవత్సరం ఎగ్గొట్టినందుకు ఇస్తున్నారా?
రెండు సంవత్సరాలు అవుతుంది.
లేకపోతే ఆడబిడ్డ నిధి అని పదిహేను వేలు చూసారు, ఒకసారి మీరు కొట్టి చూడండి. అక్కలారా చెల్లెళ్ళారా డైరెక్ట్గా మీ అకౌంట్లోకే పదిహేను వేలు గుద్దండి సైకిల్ మీద అన్నారు, గుద్దారు. ఇప్పుడు గుద్దుతున్నాడు పదిహేను వేలు. ఏమయ్యా ఎందుకు హారతలు పడుతున్నారు? ఆంధ్ర నమ్మమంటానిక? ఆంధ్ర అసలు పదిహేను వేల చొప్పున ప్రతి ఆడబిడ్డకి పదిహేను వేలు ఇవ్వాలంటే ఆంధ్ర నమ్మేయాలన్నాడే మహానుభావుడు. ఆంధ్ర నమ్మేస్తారా? మన సింగపూర్ ఎందుకు వెళ్ళాడు అబ్బాయి? ఆంధ్ర నమ్మడానికి వెళ్ళాడేమో, కనుక్కోండి ఒకసారి.
పెట్టుబడులు పెట్టాలి, పెట్టుబడులు పెట్టడానికి.
ఏమయ్యా పెట్టుబడి పెట్టడానికి కాదు, ఆంధ్ర నమ్మి ఆడబిడ్డ నీది ఇద్దామని వెళ్ళాడేమో, నాకు అనుమానంగా ఉంది. ఆంధ్రానే అమ్మాలంటున్నారు ఇచ్చిన పథకాలు. బుద్ధి జ్ఞానం సిగ్గు లేనటువంటి ప్రభుత్వం ఇది. ఇచ్చేటప్పుడేమో వాగ్దానాలు ఇచ్చారు, చేసేటప్పుడేమో ఆంధ్ర నమ్మాలంటారు. హెరిటేజ్ నమ్మమండి ఎవడు కాదన్నాడు? బుద్ధి జ్ఞానం ఉందా చంద్రబాబు నాయుడు గారు? నీకు పదహారు పద్నాలుగు సంవత్సరాలు అనుభవం అంటున్నావు, డెబ్బై మూడు సంవత్సరాల వయసు అంటున్నావు, నాకు విజనరీ అంటున్నావు. ఏం విజనరీ అయ్యా నువ్వు? అమ్మ ఒడిస్తానని ఎగ్గొట్టం విజనరీనా? లేకపోతే ఆడబిడ్డ నిధి ఇవ్వడానికి ఆంధ్ర నమ్మటం నీ విజనా అని అడుగుతా ఉన్నా. చెప్పు సమాధానం. చెప్పడు, శ్రీ సాయం ఉండడు. అన్ని అబద్ధాలు మోసాలతో నిండినటువంటి ప్రభుత్వం ఇది. చంద్రబాబు నాయుడు గారి పాలనలో, కూటమి ప్రభుత్వంలో రైతు అన్యాయం అయిపోతున్నాడు, ఉద్యోగులు అన్యాయం అయిపోతున్నారు, నిరుద్యోగులు అన్యాయం అయిపోతున్నారు, మహిళలు అన్యాయం అయిపోతున్నారు. అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసినటువంటి ఒక దౌర్భాగ్యమైన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఓకే.